హాయ్ అండి, welcome to STV. చాలామంది కొత్త రేషన్ కార్డులు అయితే అప్లై చేసుకున్నారు మీ సేవ ద్వారా. చాలామందికి అయితే కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు అయితే అయినాయి. అయితే వీళ్ళకు మరి mahalakshmi scheme కింద ఏదైతే గ్యాస్ సబ్సిడీ ఉంటుందో, అంటే 500 రూపాయలకు ఏదైతే సిలిండర్ ఉంటుందో, అది చాలామందికి సబ్సిడీ అప్లై చేసుకోవడానికి తెలీదు. ఎలా అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి అనేది వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే పాత వాళ్ళు కూడా చాలామందికి అయితే సబ్సిడీ రావడం లేదని చెప్పి మొన్న ఒక కామెంట్ అయితే పెట్టారు. మరి మీకు సబ్సిడీ రావాలంటే ఏం చేయాలంటే వీడియో పూర్తి ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోతే ఏదైతే గ్యాస్ సబ్సిడీ ఉందో ఇది వచ్చేసి మనం ఫస్ట్ ఆధార్ సీడింగ్ అయితే చేయించుకోవాలండి. ఆధార్ సీడింగ్ అంటే ఇది పాత వాళ్ళ కోసం చెప్తున్నా, కొత్త వాళ్ళకు తర్వాత మాట్లాడింది వీడియో ఎండింగ్లో. ఈ ఎవరైతే ఈ గ్యాస్ ఇదివరకు డబ్బులు ఎవరికైతే అప్లై చేసినా కూడా పడలేదో మీరు వచ్చేసి ఈ ఏదైతే ఒక గ్యాస్ కన్జ్యూమర్ నంబర్, అలాగే మీ ఆధార్ నంబర్, అలాగే ఒక బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ తీసుకొని మీరు గ్యాస్ ఆఫీస్కి అయితే వెళ్ళండి. గ్యాస్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఈ సబ్సిడీ అమౌంట్ పడట్లేదు అని చెప్పేసి వాళ్ళని అడగండి. అడిగిన తర్వాత మీ ఆధార్ లింక్ ఉందా లేదా వాళ్ళు చూసి చెప్తారు. ఒకవేళ ఆధార్ లింక్ లేకపోతే మీకు ఏదైతే బ్యాంక్ ఉంటుందో మీ బ్యాంక్ వచ్చేసి మళ్ళీ మీరు ఆధార్ కార్డు అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్ రాసి ఒక అప్లికేషన్ అయితే రాయాల్సి ఉంటుంది. సరే, ఇట్లా మాకు గ్యాస్ అమౌంట్ డబ్బులు పడట్లేదు, మాకు ఈ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ సీడింగ్ చేయమని చెప్తే వాళ్ళు ఆధార్ సీడింగ్ అనేది చేస్తారు. ఆ తర్వాత మీరు ఎప్పుడైతే సిలిండర్ బుక్ చేసుకుంటారో ఆ తర్వాత మీకైతే అమౌంట్ అయితే పడుతుంది. అయితే ఈ అమౌంట్ పడాలంటే ఫస్ట్ మీరు ఈ mahalakshmi schemeకు ఎలిజిబిలిటీ ఉండాలి. ఎలిజిబిలిటీ ఉన్నారా లేరా అని తెలుసుకోవడానికైతే మీకు దగ్గరలోని ఎంపీడీఓ ఆఫీస్ ఉంటుంది. ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి మీరు mahalakshmi schemeకి ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం మీరు ఆధార్ సీడింగ్ చేయించుకుంటే మీకు అకౌంట్లో అయితే ఈ సబ్సిడీ అమౌంట్ అయితే పడుతుంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నైతే కొత్తగా రేషన్ కార్డు ఎవరైతే అప్లై చేసుకున్నారో అయితే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అంటే ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈ mahalakshmi scheme కింద. అయితే చాలామందికి ఈ mahalakshmi scheme కింద అప్లై చేసుకుందామంటే అక్కడ ఆప్షన్ అయితే లేదు అని చెప్తున్నారని చెప్పి చెప్తున్నారు. అంటే ఆన్లైన్ ఏదైతే ఉంటుందో అది ఆన్లైన్ అయితే క్లోజ్ అయిపోయింది, మళ్ళీ ప్రజాపాలన పెట్టినప్పుడు మీరు అప్లై చేసుకోమని చెప్తున్నారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అయితే మీరు దీనికి ఒక పని ఏం చేయాలంటే మీకు ఏదైతే ఈ సోమవారం రోజు అలాగే హైదరాబాద్ చూసుకున్నట్లయితే ప్రజా దర్బార్ నిర్వహించినప్పుడు మీరైతే వెళ్ళండి. వెళ్ళి ఒక అప్లికేషన్ పైన సార్ ఇట్లా మాకు ఇట్లా గ్యాస్ సబ్సిడీ రావట్లేదు, ఇట్లా మేము రేషన్ కార్డు ఉందని చెప్పేసి మీరు ఒక అప్లికేషన్ వస్తే మీరు కలెక్టర్ కానీ అక్కడ డిప్యూటీ కలెక్టర్ కానీ ఎవరైనా అధికారులు అయితే ఉంటారో వారికి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే సంబంధిత అధికారులకు ఫార్వర్డ్ చేస్తారు. వాళ్ళైతే అప్పుడు ఆన్లైన్ చేసి అప్పుడు మీకు సబ్సిడీ పడేలా వాళ్ళైతే ఆన్లైన్ చేయడం జరుగుతుంది తప్ప మీరు ఎంపీడీఓ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే మాత్రం ఇది ఆన్లైన్ ఆప్షన్ లేదు, మీరు వెయిట్ చేయండి అని మాత్రమే చెప్తారు. అదే మీరు కలెక్టర్ ద్వారా వెళ్తే మాత్రం ఈ ప్రజావాణి ద్వారా వెళ్తే మాత్రం సంబంధిత అధికారులు ఆడనే ఉంటారు కాబట్టి అప్పుడే వీళ్ళకు ఇది దీని గురించి చూడమని చెప్పేసి అప్పుడే కలెక్టర్ గారు అయితే ఫార్వర్డ్ చేస్తారు. దాని ద్వారా మీకు ఈ mahalakshmi scheme ఏదైతే ఉంటుందో ఆ సబ్సిడీ అయితే పడుతుంది.
ఇదైతే మనకు మీసేవలో కానీ అలాగే ఎంపీడీఓ ద్వారా అయితే అప్లికేషన్స్ అయితే స్వీకరించట్లేదు. ఓన్లీ కలెక్టర్ ఆఫీస్ ద్వారా మాత్రమే అప్లికేషన్ స్వీకరిస్తున్నారు. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thank you for watching STV.